నీ యొక్క స్కోర్ షీట్ దీంట్లో వస్తుంది నువ్వు ఎంత అనేది తాగావా లేదా చూసావా ట్రిపుల్ సెంచరీ చేసావు అంటే ముప్పై వస్తే తీసుకుంటావు అలాంటిది మూడు వందల అరవై ఏడు వచ్చింది అంటే నువ్వు ఫుల్గా తాగావు చూడదు రీడింగ్ చూసుకుని ఓసారి మూడు వందల అరవై ఏడు రీడింగ్ వచ్చదు చెప్పు మూడు వందల ఎంత ఎంత చెప్పు సారి మూడు వందల అరవై ఏడు అంటే ఎంత ఫుల్గా తాగే అర్థం ఇలా ఇలా తాగిస్తే ఎవడైనా గుద్దితే పరిస్థితి అండి నీకు నీ కాన్షియస్గా ఉంటుందండి అండి యొక్క అంటే అది చిన్న మీద పనిచేస్తాయి ఇటు అటు ఇటు ఊగి ఎవరైనా అనుకో ఎంత ప్రమాదం చెప్పు ఎప్పుడు తాకు ఓకేనా తాగేవు అది తప్పు తాగితే బయట రాకూడదు డ్రైవ్ చేయకూడదు పడుకో మళ్ళీ ప్యాసింజర్ ఎక్కింది కన్నా వాళ్ళకి వాళ్ళకి ఎంత ప్రమాదం ఈ చేసిన తప్పుకి వాళ్ళు రిస్క్ చేయాలా ఎప్పుడు తాగితే బండి డ్రైవ్ చేయకండి పక్కన పెట్టండి ఇంకెప్పుడు చేయక వాళ్ళు ఎందుకంటే నీ మీద నమ్మకంతో ఎక్కుతారు వాళ్ళు ఎక్కడికో తీసుకెళ్తావు ఏదో రకరకాల పనుల మీద వస్తారు నువ్వు వెళ్ళి సగ సక్రమంగా తీసుకెళ్తావు లేదు నువ్వే తాగేసి వెళ్తేలాగే వాళ్ళ లైఫ్ ఎప్పుడు రిస్క్ చేయొద్దు ఓకే జాగ్రత్త ఈ కండిషన్లో నువ్వు డ్రైవ్ చేయడం అనేది పర్మిట్ కాదు అందుకే నీ బండి మేము స్టేషనరీ పెడతాం రేపు మార్నింగ్ వచ్చి మీ బండి తీసుకెళ్ళి ఓకేనా లేదంటే మీ తాలూకు ఎవరినో తీసుకెళ్తే వాళ్ళకి మీ బండి ఎన్వర్ట్ చేస్తాం నీకైతే ఎన్వర్ట్ చేయి